అందరికీ నమస్కారం. ఉదయం బ్రేక్ఫాస్ట్లా కానీ లేదా సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్లా పెట్టడానికి కానీ బండి మీద బయట దొరికే పోహాని అంతకంటే రుచిగా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక గిన్నెలో కొంచెం మందంగా ఉండే అటుకుల్ని ఒక కప్పు వరకు తీసుకుని నీళ్లు పోసి ఒకసారి బాగా కడగాలి. అయితే ఇలా కడిగేటప్పుడు మరీ చేత్తో గట్టిగా పిసికేయకుండా కొంచెం దుమ్ము పోయేలా పైపైన మాత్రమే కడగాలి. ఇప్పుడు ఈ నీళ్లను పూర్తిగా ఉంచేసి మళ్ళీ మంచినీళ్లు పోసుకొని అర నిమిషం పాటు అలా ఉంచి వెంటనే ఫిల్టర్లో పోసి వడకట్టుకోవాలి. ఈ అర నిమిషంలో కొద్దిగా నీళ్లు పీల్చుకొని ఇవి కొంచెం సాఫ్ట్గా అవుతాయి. అయితే ఫిల్టర్లో వేసిన తర్వాత పది నిమిషాల పాటు అలాగే వదిలేసినట్లయితే ఇవి తేమనంతా పీల్చుకొని ఇలా చక్కగా పొడి పొడిగా తయారవుతాయి. ఇలా అటుకుల్ని రెడీ చేసుకున్న తర్వాత తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్లో రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసుకొని పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉంచుకొని పల్లీలను ఎర్రగా వేగనిచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసి ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత పావు స్పూను ఇంగువ వేసి ఒకసారి కలుపుకొని కొద్దిగా కరివేపాకు వేసి తినే కారానికి తగ్గట్టు ఒక స్పూను పచ్చిమిర్చీలని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం వేడి తగ్గనిచ్చి ఇందులో ఒక స్పూను పటిక బెల్లం పొడి కానీ లేదా పంచదార పొడి కానీ వేసుకోవాలి. తర్వాత గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర, అరచెక్క నిమ్మరసం పిండి ఇదంతా బాగా కలిపి ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. అటుకులు తాలింపులో సరిగ్గా కలిస్తే సరిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని కలుపుకోవచ్చు. ఇవి విరిగిపోకుండా ఇలా నెమ్మదిగా స్పాచులాతో చక్కగా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇందులో మనం సరిపడినంత నూనె, అలాగే టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం ఒక స్పూను పటిక బెల్లం పొడి, అలాగే సరిపడినంత పులుపు వేసుకోవడం వల్ల బయట దొరికే పోహాలాగే ఎంతో రుచిగా ఉంటుంది. ఇక్కడ ఉల్లి వెల్లుల్లి లేకుండా చేశాను కాబట్టి అలాంటివేమీ వేయట్లేదు. కావాలంటే పైన కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కారం బూందీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోగలిగే ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.